కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పూర్తయింది. ఇంకా చాలా మంది మంత్రులు వారి శాఖ పట్ల ఏమాత్రం అవగాహన లేనట్లు వ్యవహరిస్తున్నారు. సొంత ఎజెండాలతో పనిచేస్తున్నారు. ఇటు ప్రభుత్వానికి గాని అటు పార్టీకి గాని అండగా నిలబడకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న అమాత్యులు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న జిల్లాల మొహం కూడా చూడడానికి ఇష్టపడని పరిస్థితి కనిపిస్తుంది. మంత్రుల తీరును గమనించిన సీఎం ఇలాగైతే కష్టమని మొహం మీదే చెప్పేస్తున్నారట. ఎందుకిలా? ఏపీలో ఏం జరుగుతుంది? Let's watch this story.
మంత్రి పదవి కీలకమైన బాధ్యత. రాష్ట్రాన్ని పాలించే చట్టసభ సభ్యులు ఎంతమంది ఉన్నా మంత్రులకు ప్రత్యేక గుర్తింపు, హోదా, బాధ్యతలు ఉంటాయి. అప్పగించిన శాసనకు సంబంధించిన అన్ని విషయాలకు మంత్రులదే బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యాల సాధనలో మంత్రులకు గురుతర బాధ్యత ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ సారథి అయిన ముఖ్యమంత్రి ఎంతో నమ్మకంతో అప్పగించిన మంత్రి బాధ్యతలను నెరవేర్చే విషయంలో కొంతమంది తీరు పెదవి విరిచేలా ఉందని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. ఇంకొంతమంది మంత్రులు అసలు అధ్యయనమే చేయడం లేదట. ఇరవై నాలుగు మంది కేబినెట్ మంత్రుల్లో ఎనిమిది మంది మంత్రుల తీరుపై సీఎం అసంతృప్తితో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ మధ్య మంత్రివర్గ పనితీరుకు సంబంధించిన ఓ వార్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. తమ శాఖ పనితీరు, పురోగతిపై ఆరు నెలల నివేదిక ఇవ్వమని సీఎం చంద్రబాబు నాయుడు కోరితే కేవలం పది మంది మాత్రమే నివేదిక ఇచ్చినట్లు సమాచారం. మిగిలిన వారు ఎందుకు ఇవ్వలేదో వివరణ ఇవ్వాలని సీఎం ఆదేశించారట. మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మంత్రుల పనితీరును సీఎం ప్రతిరోజు గమనిస్తూనే ఉంటున్నారట. వారి దగ్గరకు వచ్చిన ప్రతి ఫైలును ఎంత వేగంగా క్లియర్ చేస్తున్నారు, వారి శాఖలో దిగువ స్థాయి ఉద్యోగుల పనితీరును ఎలా సమన్వయం చేస్తున్నారు, వీటిపై పూర్తి సమాచారం సీఎం దగ్గరుందట. మరింత వేగం పెంచాలి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. లేదంటే జరగబోయే నష్టాలేంటో కూడా సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులకు క్లియర్ కట్ గా వివరించారట. చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఆసక్తికర చర్చ జరిగింది. అమరావతి పనులతో పాటు పలు అంశాలపై చర్చించిన సీఎం చంద్రబాబు నాయుడు మంత్రుల పనితీరుపై కీలక వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. మంత్రులు సచివాలయానికి లేదా క్యాంప్ కార్యాలయాలకు మాత్రమే పరిమితం కాకుండా వారి ఇన్ఛార్జ్ జిల్లాలో విస్తృతంగా పర్యటించాలని సీఎం మంత్రులకు హితబోధ చేశారు. తొలిసారి మంత్రి బాధ్యతలు చేపట్టిన వారికి అవగాహన కల్పించడం కోసం చంద్రబాబు చొరవ తీసుకొని వివరంగా చెప్పారట. జిల్లాలో జరుగుతున్న ప్రధాన సంఘటనలపై వెంటనే స్పందించాలని, జిల్లా అభివృద్ధి మండలి సమావేశాలను తరచూ నిర్వహించాలని సూచించారట. జిల్లా స్థాయిలో తీసుకున్న నిర్ణయాల అమలు ఎంతవరకు వచ్చింది, పురోగతి ఏమిటనేది ఎప్పటికప్పుడు తెలుసుకుని పూర్తి చేసే వరకు పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత మంత్రులే తీసుకోవాలని చంద్రబాబు నాయుడు స్పష్టం చేసినట్లు టాక్ జరుగుతోంది.
మంత్రుల ఆరు నెలల పనితీరుపై నివేదికలు ఇవ్వాలని కోరినప్పుడు రామనాయుడు, సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్ మాత్రమే వెంటనే స్పందించి నివేదికలు సమర్పించారని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఇతర మంత్రులు కాస్త నిర్లక్ష్య ధోరణితో ఉన్నట్లు కనిపించిందని చెప్పారు. నిర్లక్ష్యం బాధ్యతరహితం కిందకు వస్తుందని, కాబట్టి అప్పగించిన పనులను వెంటనే పూర్తి చేసేలా పర్యవేక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలన్నారు. మంత్రి పదవి అంటే బాధ్యత అని గుర్తించాలని, బయట ఎవరు అనుకున్నట్లు హంగులు ఆర్భాటాలకే పరిమితమైతే సహించేది లేదని చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చారట. ప్రతి మంత్రి తన పనితీరుపై సచిలంగా నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు ఒకింత ఘాటుగానే హెచ్చరించారట. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసిన ఇరవై ఒక్క మంది మంత్రుల నుంచి ఏమాత్రం స్పందన మాత్రం రాలేదని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. చంద్రబాబు ఆదేశాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నారా లోకేష్ సైతం లైట్ తీసుకున్నారేమో అనే విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికన్నా సీఎం చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా కేబినెట్ మంత్రులు అందరూ తన శాఖలపై పట్టు సాధించకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ మంత్రులపై వేటు పడుతుందా? చంద్రబాబు హెచ్చరికలతోనైనా మంత్రుల్లో మార్పు వస్తుందా? తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.